లేయాను రాహేలుని పిలిచి మాట్లాడతాడు ఏమనంటే, నీ తండ్రి కటాక్షము, నీ అన్నదమ్ముల కటాక్షము, నీ తండ్రి కటాక్షము, వారి కటాక్షము నిన్న మొన్న ఉన్నట్టుగా లేదు, వారు డిఫరెంట్గా ఉన్నారు. ఇప్పుడు దొరుకుతుందా, కొడదామా, చంపుదామా అనే రేంజ్లోనే ఉన్నారు. ఇప్పుడు యాకోబు అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోతా ఉంటే ఈయన పట్టుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు. ముప్పై ఒకటి ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి చదవండి. శత్రువు చెప్తున్నాడు, నీకు హాని చేయడానికి నా చేతన అవును, పోయిన రాత్రి నీ తండ్రి యొక్క దేవుడు అనగా అబ్రహాము ఇస్సాకు దేవుడైన నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకకుము, జాగ్రత్త సుమి అని నాతో చెప్పినతో మాట్లాడాడు. చెప్పండి, లాబాను చంపుదాం అనుకున్నాడు, కొడదాం అనుకున్నాడు, ఏదో చేద్దాం అనుకున్నాడు యాకోబుని. అని యాకోబు దగ్గరికి ఆ లాబాను వచ్చేలోపు రాత్రి కాల సమయంలో ఎవరు దర్శించారో తెలుసా? నువ్వు యాకోబుతో మంచిగాని చెడుగాని మాట్లాడు దేస్తున్నావు. ఆమేన్. మాట్లాడితే బాగుండదు. అతడు నా కుమారుడు, నూనె పోసి అభికే అభిషేకించిన స్థలానికి అతడు వెళ్ళవలసి ఉన్నది, అక్కడ మందిరం కట్టవలసి ఉన్నది, అతని ఆశీర్వదించబోతున్నా, అతని ఇశ్రాయేలుగా నేను మార్చబోవాల్సి ఉన్నది, అతడు నా సొత్తు, అస్వాస్థ్యమైన వాడు అతడు. Praise the lord. ఏమంట చెప్పండి? తీర్మానం ఉన్నది అక్కడ. ఆమేన్. ప్రార్థన ఉన్నది అక్కడ, దేవుని సన్నిధిలో తీర్మానం ఉన్నది అక్కడ. అంటే నీ కొరకు దేవుడు నీ శత్రువులతో మాట్లాడబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord. గట్టిగా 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 కొట్టు. Praise the lord, హల్లెలూయా. నేను ఎవరిని ముట్టనివాడు అంత దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎందుకో తెలుసా అమ్మ, ఎందుకు ముట్టనివాడు దేవుడు? ఎవరి సొత్తు అంట? నేను దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? అనాయింటెడ్, పిలువబడిన వ్యక్తి, ఏర్పరచబడిన వ్యక్తివి. అంటే నువ్వు ఎంతమంది నీ వైపు వాడు పరిగెత్తినా కూడా శత్రువులతో మాట్లాడే దేవుడు, నీ శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ శత్రువులతో ప్రభు మాట్లాడబోతున్నాడు. నీకు హాని చేసే వారితో దేవుడు మాట్లాడబోతున్నాడు. తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలు వారి గురించి ఎవరితో మాట్లాడు తెలుసా? బిలాముతో మాట్లాడిన దేవుడు. ఆ బిలాము అక్కడికి వెళ్ళి ఇంకా ముట్టట్లేడు, ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాడు. హల్లెలూయా. నిన్ను గురించి అబద్ధికులతో మాట్లాడబోతున్నాడు, శత్రువులతో మాట్లాడుతూ పోతున్నాడు, నిన్ను గురించి రాజులతో మాట్లాడబోతున్నాడు, అధికారులతో మాట్లాడబోతున్నాడు, చుట్టుపక్కల వారితో మాట్లాడబోతున్నాడు. దేవుడు ఈ రోజు నీ శత్రువులతో మాట్లాడే సిద్ధముగా ఉన్న దేవుడు ఇప్పుడే బయలు వెళ్ళి దేవుని యొక్క దూత నీ శత్రువులతో మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఆయన వెళ్ళి మాట్లాడుతున్నాడు. నీ పక్షమున నిలబడిన దేవుడు, నీ పక్షమున నిలబడిన దేవుడు, నీ చెయ్యి విడవని దేవుడు లాబానుతో చెప్తున్నాడు, యాకోబు నా కుమారుడు, యాకోబు నా సొత్తు, అతడు బేతేలుకి వెళ్ళవలసి ఉన్నది, మంచిగాని చెడుగాని పలకకు సుమి. ఎక్కడికి వెళ్ళి చెప్పుకున్నా నీకు ఆన్సర్ రాదు. ఎందుకనంటే నీకంటే గొప్ప స్థానంలో వాళ్ళు ఉన్నారు కదా. భార్యను తీసుకువెళ్ళాడు అబ్రహాము భార్యను అబీమెలెకు. ఏమీ చేయలేని స్థితిలో కేవలం ఆ సమయంలో మౌనముగా ఉండిపోయినాడు. ఆ మౌనముగా కుములుతున్న మూలుగుతున్న ఆ ప్రార్థన, ఆ బాధను ఎవరు విన్నారో తెలుసా?
దేవుడు విన్నాడు. గడికి అబ్రహాము యొక్క భార్య అయిన శారా అబీమెలెకు ఇంట్లో ఉంటే రాత్రికాల సమయంలో అబీమెలెకు పడుకొని ఉన్నాడు. అబ్రహాము మూలుగులను దేవుడు విన్నాడు. అబ్రహాము యొక్క బాధను దేవుడు విన్నాడు. అబ్రహాము యొక్క బాధను, వేదను, కన్నీరును, దిక్కులేని స్థితిని దేవుడు విని అబ్రహామును బట్టి అబీమెలెకుతో కలలో దేవుడు దర్శించి, ఇదిగో అతడు ప్రవక్త, ఆమె నువ్వు ముట్టకూడదు, తిరిగి రిటర్న్ ఇచ్చేసాయి అన్నాడు. గడిగా చపలు కొడుతూ, గడిగా చపలు కొడుతూ, లేహెషాలా కబాకా తోలారాబా, ఫైర్ అనాయింటింగ్, ఫైర్ అనాయింటింగ్. నిన్ను బట్టి రాజులను దేవుడు గద్దించబోతున్నాడు. గడిగా చెప్పు ఆమేన్, హల్లెలూయా. నీవు ఒకవేళ తన భార్యను నువ్వు అప్పగించలేదు అనుకో, ప్రైజ్ the lord. నీవు ఒకవేళ తన భార్యను నువ్వు అప్పగించలేదు అనుకో, అతడు ప్రవక్త సుమి, జాగ్రత్త. నీవు అతని భార్యను అతనికి అప్పగించకపోతే నీవును నీతో నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరు. నీ శత్రువులతో చెప్తున్నాడు, అధికారులతో చెప్తున్నాడు, అతడు ప్రవక్త, అతడు నా కుమారుడు, అతడు నా కుమార్తె, అతడు నా కుటుంబం, అతడు నేను స్వరక్తమిచ్చి కొన్న నా రక్తంతో కడగబడిన వ్యక్తులలో అతనికి సొత్తు ఏదైతే నీ దగ్గర ఉందో ఈరోజు కనబడుతూ ఉంది కదా, మరలా రేపేం చేయకూడదు, కనబడకూడదు. ఎందుకో తెలుసా? కనబడింది అనుకో, నీ నువ్వు నీ కుటుంబం వారు చచ్చెదరు. గడిగా చప్పులు కొడుతూ నీ శత్రువుల గతి నువ్వు చూడబోతున్నావు అంతే. లోకాబాకా శలాదోరాబా ఇదే కాబాక దేవుడు నీ పక్షమున యుద్ధము చేస్తున్నాడు, యుద్ధము చేస్తున్నాడు. నీ శత్రువులను దేవుడు రెహల్లేకడబా నిన్ను నూర్పిడి మానుగా మారుస్తున్నాడు, నూర్పిడి మానుగా మారుస్తున్నాడు, పిండిగా చేయబోతున్నావు శత్రువులను. ఆమేన్, హల్లెలూయా. ఏడవ వచనం, కాబట్టి మనుష్యుని భార్యను తిరిగి అతనికి అప్పగించయు, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుతావు. ఇస్తే ప్రార్థన చేస్తే బ్రతుకుతావు, ఇస్తే ప్రార్థన చేస్తే బ్రతుకుతావు. నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారు అందరూను నిశ్చయముగా చచ్చెదరు. నీకు రావాల్సినది దేవుడు నీ ఇంటికి నీ కాళ్ళ దగ్గర తేబోతున్నాడు. గడిగా చప్పలు కొడుతూ ప్రైజ్ లార్డ్. నీ మూలుగులను దేవుడు విన్నాడు, నీ బాధను దేవుడు విన్నాడు, నీ కన్నీరును దేవుడు విన్నాడు, నీ బాధను దేవుడు చూశాడు. అబ్రహాము తన భార్యను ఎత్తుకొని పోతుంటే కూడా ఆ మూలుగు ఎవరికి చెప్పుకోవాలా? ఎవరు లేరు చెప్పుకోవడానికి. ఎక్కడ చెప్పుకోవాలా? ఎవరి దగ్గరికి వెళ్ళాలా? ఏ స్థలానికి వెళ్ళాలా? ఏ ప్రాంతానికి వెళ్ళాలా? ఎవరికి తెలియజేయాలా? నీ ఆరోగ్యాన్ని శత్రువు ఏం చేశాడు చెప్పండి? పట్టుకున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? అప్పగించమంటున్నాడు. అప్పగించకపోతే వాడు వస్తాడు. గడిగా చప్పలు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. నమ్మితే చెప్పు ఆమేన్, హల్లెలూయా. నమ్మితే చెప్పు అంతే. నమ్మితేనే కొట్టు, లేకపోతే అవసరం లేదు. నీ ఆరోగ్యాన్ని పట్టుకున్న వారిని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ రాత్రి మాట్లాడబోతున్నాడు. ఇప్పుడే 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 దేవుని యొక్క సన్నిధి వెళ్ళడం నేను చూస్తున్నా, ఆ వ్యక్తిని దర్శనం నేను చూస్తున్నా. రెస్టోర్ అవుతున్నావు ఇప్పుడే, రెస్టోర్ అవుతున్నావు ఇప్పుడే. రేపా సమకూర్పు జరుగుతున్నది, సమకూర్పు జరుగుతా ఉన్నది. నీ ఆశీర్వాదాలు బిగబట్టుకొనిన వానితో, నీ ఆరోగ్యాన్ని బిగబట్టుకొనిన వానితో, నీ శత్రువులతో దేవుడు ఇప్పుడు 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 నువ్వు చప్పట్లు కొడుతుండగా దేవుడు మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. అతని ఆరోగ్యం తిరిగి ఇచ్చేయి, అతని ఆమె ఆరోగ్యం తిరిగి ఇచ్చే రెస్టోర్ చేయబోతున్నాడు. గట్టిగా గట్టిగా అభయ రాధేకా శాలదు లాకా బకతుల రబా. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో నువ్వు పట్టుకున్న దానికి ఆయనకు అప్పగించు, అబ్రహాముకు అప్పగించు. ఒకవేళ అప్పగించలేదా, నీవును నీకు కలిగిన వారందరూ నిశ్చయముగా చావబోతున్నారు. దేవుడు నీ ఆశీర్వాదం ఎవడు పట్టుకున్నా, నీ సొత్తుని ఎవడు పట్టుకున్నా, నీ స్వాస్థ్యం ఎవడు పట్టుకున్నా, నీకు కలిగినది ఎవడు పట్టుకున్నా దేవుడు విడిపించబోతున్నాడు అంతే యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. అది నీ పొలమైనా, నీ స్థలమైనా, నీ జాబ్ అయినా, నీ ఇంక్రిమెంట్ అయినా, నీ శాలరీ అయినా, మరి ఏదైనా సరే, మరి ఏదైనా సరే దేవుడు అప్పగించబోతున్నాడు. నీ కుమారులను, కుమార్తెలను, నీ కుటుంబస్తులను సాతానులు పట్టుకున్నాడా దేవుడు విడిపించబోతున్నాడు అంతే. ఈరోజు నువ్వు ప్రభు సన్నిధిలో నువ్వు గోజాడు మూలుగా అంతే. నువ్వు మూలుగులతో ఉచ్చరింప శక్యము కానీ మూలుగులతో నువ్వు ప్రార్థించదువు గాక. అబ్రహాము మూలిగాడు, ఆ మూలుగులను దేవుడు విన్నాడు. మౌనంగా ఉన్నాడు, మాట్లాడలేకపోయినాడు, మౌనముగా ఉన్నాడు, యుద్ధం చేయలేకపోయినాడు. ఎప్పుడైతే మౌనముగా ఉన్నాడో అప్పుడు యుద్ధం యెహోవా జరిగించెను. ఈరోజు నువ్వు మాట్లాడొద్దు, ఈరోజు యుద్ధం నువ్వు జరిగించొద్దు. ఈరోజు నీవు కాదు యుద్ధం చేసేది, నీ దేవుడైన యెహోవా నీ పక్షంలో యుద్ధం చేయబోతున్నాడు. నీ పక్షంలో యుద్ధం చేయబోతున్నాడు. నీ శత్రులతో మాట్లాడబోతున్నాడు. నీ శత్రులతో మాట్లాడుతున్నాడు. బిగబట్టుకున్నవన్నీ విడిపించబడుతున్నాయి. నీ అనారోగ్యం తొలగిపోయి ఆరోగ్యం దేవుడు నీకు రెస్టోర్ అవుతున్నది. ఆ శత్రువు విడిచిపెడుతున్నాడు, ఇంకా తట్టుకోలేకపోతున్నాడు, భరించలేకపోతున్నాడు. ఇంకా వాడు వరాల బకరబా నేను చూస్తున్నాను, ఓపెన్ అయిపోతున్నాయి, ఓపెన్ అయిపోతున్నాయి, ఓపెన్ అయిపోతున్నాయి. బ్రదర్, మీతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు.